మాట్లాడేటప్పుడే చెప్పాను సార్, ఈ కవిత్వ విమర్శలో కూడా ఎక్కువ కవిత్వమే ఉంది అని చెప్పాను. ఎందుకంటే ఆయనకు అంత ఇష్టం కవిత్వం అంటే అని అలా చెప్తూ వచ్చాను. నిజంగా పాణి గారు చెప్పిన దాంట్లో విషయాలు పాటించదగ్గవి చాలా ఉన్నాయి. ఇంకో విషయం కూడా చెప్పాను మొదట్లో, నాగేశ్వరాచారి ముందు మాట కూడా మళ్ళీ మోహన్ ఒక 2-3 సార్లు చదువుకోవాలని కూడా చెప్పాను నేను.
నేను ఒక్క విషయం చెప్తాను.
చెప్పండి.
అంటే విమర్శ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు విమర్శనాత్మకంగా లేకుండా ప్రశంసాత్మకంగా ఉండటం అనేది విమర్శ. మోహన్ వినడం లేదు. విమర్శ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు విమర్శనాత్మకంగా లేకుండా ప్రశంసాత్మకంగా ఉండటం అనేది విమర్శకు అపచారం చేసినట్టు అవుతుంది. అందువల్ల నేను మోహన్ విషయంలో ప్రేమగా క్రిటికల్గా ఉన్నాను. ప్రేమగా క్రిటికల్గా, ఎందుకంటే విమర్శ పుస్తకం కదా. మోహన్ కవితా సంకలనమే అయి ఉంటే ఇంకోలాగా మాట్లాడి ఉండేవాడిని.
ధన్యవాదాలు సార్. చెమట చెక్కిన వాక్యం గురించి ఒక మాట మధ్యలో మోహన్ అడిగాను, ఆయన నాకు పంచుకున్నాడు. అది ఎక్కడి నుంచి వచ్చింది అది అంటే ఆయన నిర్మోహమాటంగా చెప్పాడు, ఇది నారాయణ రెడ్డి గారి రచనల్లో నుంచి వచ్చింది అని తను మాట్లాడేటప్పుడు చెప్తాడు. నేను ముందే లీక్ చేసినట్లున్నా చెప్పాడు, అది తను చెప్తాడు. ఇప్పుడు మా సాహితీ స్రవంతి జిల్లా అధ్యక్షులు బసప్ప గారు, ఆవుల బసప్ప గారు మాట్లాడతారు. నెక్స్ట్.
ఈ పుస్తక పరిచయ సభకు చేసినటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు మరియు ముందున్నటువంటి పెద్దలు, కవులు, రచయితలు, సాహితీవేత్తలు అందరికీ కూడా శుభ మధ్యాహ్నం. ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. మన మహాకవి గారు చెప్పినట్టుగా ఈ కవిత్వము తీరని దాహం. ఆ తీరని దాహంలో నుంచే మనం కొద్దిగా దాహాన్ని తీర్చుకోవాలని కవిత్వాన్ని చదువుతాము, రాస్తాము, విశ్లేషిస్తాము, విమర్శిస్తాము, పరామర్శిస్తాము.
కాబట్టి ఎక్కువ మంది రాసే కవులు, రచయితలు ఉన్నారు కాబట్టి కవిత్వం రాసేటప్పుడు మనకు వచ్చే భావాలేంటి అనే విషయం గురించి శ్రీశ్రీ గారు కవిత ఓ కవిత చాలా చక్కగా చెప్పారు. కవిత ఓ కవిత నా యవకాశాల నవపేశాల సుమగీతా వర్ణములో నిన్ను నేనొక అతి సుందర సుచందనమందున అందని అందానివిగా నీకే సృక్కిన రోజులు లేవా? నీ రూపం కనరానందున ఎటునే చూసిన అటు చటులాలంకారపు మటుమాయల నటనలలో నీకై వెతికిన రోజులు లేవా అని. ఆ కవిత్వాన్ని రాసేటప్పుడు కవి తన హృదయంలో, తన మనసులో పడే సంఘర్షణని, ఆ సంఘర్షణని అక్షరాలుగా మార్చి రాసేటప్పుడు ఆ కూర్చే వాక్యాలు, అవి చదివిన తర్వాత పాఠకుడు పొందే అనుభూతి, ఇవన్నిటినీ చూసి విమర్శకుడు తన విమర్శతో దాన్ని వ్యాఖ్యానించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కవిత్వం గురించి చాలామంది చాలా రకాలుగా కవిత్వం గురించి చెప్తారు. మరి ఆ కవిత్వాన్ని రాయడం ఒక ఎత్తు అయితే, ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్లుగా విమర్శ చేయడం, పరామర్శించడం చాలా చాలా కష్టమైంది. ఎందుకంటే కవి తన భావన, సార్ గారు చెప్పినట్లుగా తన ఆలోచన విధానం, తన దృక్కోణం నుంచి ఆలోచిస్తే, విమర్శకుడు తన యొక్క దృక్కోణం నుంచి, తన యొక్క కవి హృదయం నుంచి దాన్ని అర్థం చేసుకొని చెప్పే విధానం చాలా సంక్లిష్టంగా ఉంటుంది. మరి ఆ కవిత్వము చెప్పేది కవి యొక్క భావన, దానికి సృష్టి ఆది అంతము కవినే. విమర్శ చెప్పేటప్పుడు ప్రత్యేకంగా ఉంటుంది. కవిత్వం ఎలా ఉండాలని అల్లసాని పెద్దన నుంచి చాలా గొప్పగా చెప్పారు. అల్లసాని పెద్దన గారు పూత మెరుంగులు పసరు పూప బెడంగులు చూపునట్టివా కైకలు చిగ్గు నెగ్గు నెనగావలే గమ్మున గమ్మునన్వలెను రాత్రి బవలు చెలియార ముద్దా తీపుల రంగని. రాత్రి పగలు అదే అదే మన మదిలో గుర్తుకొచ్చే విధంగా ఆ కవిత్వాన్ని చెప్పాలా పాఠకులకి, అంత వాళ్ళ మీద ప్రభావం చూపాలా అనే విధంగా రాసే కవి హృదయం ఒకటైతే చివరిలో ముగింపుకు చేరుకుంటాం. మరి ఇంత శ్రమపడి చెక్కినటువంటి కావ్యం కాబట్టి చెమట చెక్కిన కావ్యమని పెట్టడంలో అతిశయోక్తి లేదేమని అనిపిస్తుంది. కాబట్టి ఇది ఇంతకుముందు వక్తలు అన్నట్లుగా చదివేటటువంటి వాళ్ళు, కొత్తగా సాహిత్యాన్ని చదివేటటువంటి వాళ్ళు కానీ చదివితే ఇది ఒక పాఠ్యపుస్తకంగా ఉంటుంది. నిజంగా ఇంత పెద్ద పాఠ్యపుస్తకంగా ఉంటుంది. కవిత్వాలు రాసినటువంటి వాళ్ళు తర్వాత వ్యాఖ్యానం చేయడం కూడా. కాబట్టి ఇది సమకాలీన వర్ధమాన కవులకు ఒక పాఠ్యపుస్తకం కాగలదని. మరి ఇలాంటి విమర్శ ఇంతకుముందే వక్తలు చెప్పారు, విమర్శకులు లేరు. కవులు చాలామంది మంచి సాహిత్య సృజన చేస్తున్నారు, కానీ విమర్శకులు లేరు. మరి ఇలాంటి మంచి విమర్శలు రాయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
బసప్ప గారికి ధన్యవాదాలు.